మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటంటే, ఒక ఉద్యోగి కంపెనీకి వెళ్లే క్రమంలో యాక్సిడెంట్కి గురి అయి అతని యొక్క రైట్ లెగ్ని పోగొట్టుకున్నాడు. తర్వాత అతను కంపెనీకి ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టుకున్నా నష్టపరిహారం చెల్లించడానికి కంపెనీ వాళ్ళు ముందుకు రాలేదు. సో సాధారణంగా ఇలాంటి సందర్భాలలో ఉద్యోగి కంపెనీ నుంచి నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంటుందా అని అంటే, మిత్రులారా, మన దేశంలో ఉన్నటువంటి లేబర్ లాలో డాక్ట్రిన్ ఆఫ్ నోషనల్ ఎక్స్టెన్షన్ అనే సిద్ధాంతం ఉంటుంది. ఎవరైనా ఒక ఉద్యోగి పనిచేస్తున్న స్థలంలో కావచ్చు, లేకపోతే కంపెనీ బయటి ప్రదేశంలో కావచ్చు, యాక్సిడెంట్కి గురి అయి అతనికి కొంత ఇంజురీ జరిగినప్పుడు కంపెనీ యొక్క యాజమాన్యము అతనికి నష్టపరిహారము చెల్లించాలనే అంశం గురించి ఈ సిద్ధాంతం చెప్తున్నది. Workmen's Compensation Act nineteen twenty three section three sub section one ప్రకారంగా ఒక ఉద్యోగి ఆఫీస్కు వస్తున్న క్రమంలో, కంపెనీలో వర్క్ చేస్తున్న సమయంలో అతని అతను ఏదైనా ఒక యాక్సిడెంట్కి గురి అయి అతనికి ఏదైనా ప్రమాదం జరిగితే నష్టపరిహారము చెల్లించే బాధ్యత యాజమాన్యము, కంపెనీ కలిగి ఉంటుంది అని చెప్పి ఈ యాక్ట్ చెప్తుంది.